హలో అండి, welcome to my channel Madhavi's world. ఈరోజు మనం రొయ్యల వేపుడు చేసుకుందామండి. కొద్దిగా కర్రీలాగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బాగా కడిగి పెట్టుకున్న రొయ్యలను తీసుకోవాలి. ఈ విధంగా మనము రొయ్యల్ని క్లీన్ చేసుకోవాలి. మధ్యలో కొద్దిగా ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా కంపల్సరీగా క్లీన్ చేసుకోవాలి. చూసారా ఎలా ఉందో, ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుంది. ఇది క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కడిగి పెట్టుకుందాం. కడిగి పెట్టుకున్న రొయ్యల్ని half teaspoon salt, half teaspoon పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు మనం పసుపు సాల్ట్ వేసుకొని కలిపి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మనకి వాటర్ అంతా వస్తుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మనము పక్కకు తీసి పెట్టుకోవాలి. చూసారా మనకి వాటర్ అంతా ఎలా ఎగిరిపోయిందో. ఇప్పుడు ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుందామండి. ఒకసారి మీరు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇలా పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్ తీసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుందాం. చూసారా మనకు గోల్డెన్ కలర్లోకి బాగా ఫ్రై అయిపోయిందండి.
ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్టు, ముందుగా మనం హాఫ్ స్పూన్ వేసుకున్నాం కదండి, హాఫ్ హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్న రొయ్యలని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుందామండి ఒక ఐదు నిమిషాలు. చూసారా మనకు ఎలా వేగిపోయాయో. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ పోసుకుందామండి. మనకి రొయ్యలు ఇంకా ఒక పది నిమిషాలు బాగా ఉడికిపోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారా ఇలా ఆయిల్ అంతా మనకి బయటకు వచ్చేసిందండి. వాటర్ అంతా అయిపోయింది. మనకి రొయ్య ఇప్పుడు బాగా ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకుందాం. చూసారండి, చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుందాం. అంతేనండి, మన రొయ్యల వేపుడు రెడీ అయిపోయిందండి. చూసారా మనకి ఎంత చక్కగా ఆయిల్ బయటకు వచ్చేసిందో. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుందాం. చూసారా, ఎంత చక్కగా వచ్చిందో కర్రీ. అంతేనండి. చివరగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఈ కర్రీ అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇలా చేసి తిని చూడండి ఎలా ఉంటుందో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.